పాటు ఉన్నారు. ఆయన్ని ఈ కార్యక్రమానికి మీ అందరి తరఫున ఆహ్వానిస్తున్నా. సార్ నమస్తే.
నమస్తే నమస్కారం.
సార్.
మీరు మీరు వచ్చి నన్ను కలవటం అన్నది చాలా సంతోషం. ఎందుకంటే నేను ఎలాగో మిమ్మల్ని కలవలేకపోతున్నాను ఇక్కడ, కానీ మీరు వచ్చి నన్ను కలవటం అన్నది thank you, thank you very much.
అయ్యా మీరు because మీరందరూ కూడా వెటరన్స్గా సినిమా ఇండస్ట్రీలో ఎలాగైతే ఒక వేవ్ని క్రియేట్ చేశారు, ఒక స్వింగ్ని క్రియేట్ చేశారు, మీదైన సినిమాలు మళ్ళీ మూస సినిమాలు కాకుండా ఏవో కమర్షియల్గా వాళ్ళు తీసిన సినిమాలు వీళ్ళు తీసిన సినిమాలు కాపీల్లా కాకుండా మీదైన ఒక ఇమోషన్ క్యారీ చేస్తూ,
అవును అవును, అది ఎమోషన్ క్రియేట్ చేసింది లేదు నాకు తెలియదు, కానీ ప్రతి సినిమా మాత్రం సెన్సార్ దాటి రావడం అన్నది ఒక పెద్ద కథ. అది ఒక్కొక్కటి ఒక్కొక్క కథ, ఒక్కో ఒక్కొక్క సెన్సార్ సర్టిఫికేట్ ఒక్కొక్క కథ ఉంది అసలు.
పెద్ద యుద్ధం అయింది. అవునా?
అవును,
అయ్యా కాదు, ఇప్పుడు యువతరం కదిలింది లాంటి సినిమా కూడా మీకు జాతర
జాతర, ఇప్పుడు జాతరతో స్టార్ట్ అయింది కెరియర్, నా కెరియర్ స్టార్ట్ అవుతుంది.
రైట్.
అది దగ్గర దగ్గర ఆరు నెలలు ఆగిపోయింది. దాంట్లో ఏమీ లేదు, వైలెన్స్ లేదు, ఏమీ లేదు. మరి ఎందుకు ఎందుకు రిలీజ్ కాలేదు, ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు?
సెన్సార్ సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వలేదు?
నో బడీ హెల్ప్, ఎవరు హెల్ప్ చేయలేదు. ఆఖరికి మా ప్రొడ్యూసర్ ఊరు వెళ్ళిపోయాడు, నేను మిగిలిపోయాను మెడ్రాస్లో. అప్పుడు అటువంటి మూమెంట్లో నిజంగా దేవుళ్ళలాగా హృషికేశ్ ముఖర్జీ వచ్చాడు మద్రాస్. ఎందుకు? ఈ నేషనల్ అవార్డ్స్ని సెలెక్ట్ చేసుకోవటం కోసం. ఆయన ఈ సినిమా చూశాడు. చూసినప్పుడు నేను అమ్మాయి చెబుదామని చెప్పేసి నేను వెళ్ళి చెప్పాను, ఇలా దీని సెన్సార్ అవ్వలేదని. వాట్, అవ్వలేదా? What happen? I don't know sir, but I'm round in round in the office, censor office for the last six months actually. Six months? My God, I want see the film. Come on. Officer పిలిచాడు, సినిమా చూస్తాను. So shall I arrange tomorrow? Tomorrow ఈ అరేంజ్ టుమారో will see. ఆయన మర్నాడు సినిమా చూశాను. ఆయన, హృషికేశ్ ముఖర్జీ, తపన్ సిన్హా, ముగ్గురు the best off beat సినిమాలకి ముగ్గురు బెస్ట్ డైరెక్టర్స్ వాళ్ళు ఇద్దరు.
బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు.
ఆ సినిమా చూశారండి, చాలా బాగా ఫీల్ అయ్యారు. ఆయన మృణాల్ సేన్ అయితే కావాలని చేసుకున్నాడు, కావాలనుకుని చాలా బాగా చేస్తావు నువ్వు, సెన్సార్ ఎందుకు అదే వస్తుంది సెన్సార్, వాడు తెస్తారు, come on bring that fellow, what is his name అని చెప్తున్నాడు. రామకృష్ణ కాలిం సెన్సార్ బోర్డు వాళ్ళు వచ్చి ప్రివ్యూ థియేటర్లో కూర్చొని సర్టిఫికేట్ ఇచ్చారు ఆ సినిమా రికార్డ్ అది.
ఓకే.
అది తర్వాత కారణాలు తెలిసినాయి, ఎవరెవరు ఏం చేశారు ఇవన్నీ సినిమాలు మామూలేలండి. మనం తెలుసుకోకపోవడం మన మూర్ఖత్వం, కానీ వాళ్ళ తప్పు వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు, దాన్ని మనం ఏం చేయలేం. ఇది అది అది సెన్సారు జాతర అంతే, యువతరం కదిలింది అంతే, ఎర్రమల్లిలో అంతే. ఆ ప్రతిదానికి దీనికి చిన్న మార్జిన్ ఏంటంటే యువతరం కదిలింది, ఎర్రమల్లెలు ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ జరిగినాయి కానీ ఆపలేదు సినిమా. తర్వాత మళ్ళీ చైతన్య రథంకి వచ్చేసరికి ఆగిపోయింది సినిమా, ఆగిపోయింది సెన్సార్ స్టార్ట్.
అంటే చైతన్య రథం కంటే అర్థం ఉంది సార్, ఎందుకంటే అదంతా వంగవీటి రా వంగవీటి రాధా, వంగవీటి రంగా, ఆ కంటెంట్ కదా అదంతా అని కొంచెం.
రంగా సినిమా. అవును అన్న అస్సలు ఆశ్చర్యం ఏంటంటే నాగేంద్ర గారు, నేను ఒక కన్నడ సినిమా తీశాను, నేనే ప్రొడ్యూసర్ దానికి, నేనే డైరెక్టర్. నేను ఎందుకు తీశానంటే కన్నడ సినిమా అనేది మన అసలు మనకి ఎప్పుడు చూసినా విప్లవం ప్రాబ్లము అని ఆలోచించాలి అని చెప్పేసి మనం సినిమా చేస్తున్నాం. సరదాగా ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చేద్దామని చెప్పేసి నేను కన్నడ సినిమా చేశాను. దాన్ని సెన్సార్ పెట్టాను. మళ్ళీ ఆపేశారండి. ఎందుకు ఆపేశారు, what happened అని అడిగితే, no we cannot tell you, they want one copy for from Delhi, let the copy go and come అని. కాపీ తీసుకుని ఢిల్లీ వెళ్ళేవాళ్ళు ఢిల్లీలో ఆఫీసర్ చూపించి అది అతనికి డేట్ కుదరక మళ్ళీ రెండు రోజులు వెయిట్ చేసి అక్కడే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి సర్టిఫికేట్ ఇచ్చారు. What is happening? Even if I make a just a comedy film, you this kind of hassle has to అని అడిగాను. వాళ్ళందరూ అడిగితే we cannot help you sir అంటే, మీరు ఒక డిఫరెంట్ సినిమా తీసి ఒక అభ్యుదయ భావాలతోటి విప్లవ భావాలతోటి డెలిబరేట్గా రెడ్ రెండా జెండా ఎర్ర జెండా పట్టుకుని కెమెరాకి ఫేస్ చేయటం, కొన్ని వందల మంది చేత ఎర్ర జెండాలు ఎగరేయించటం, ఇవన్నీ కొంచెం జనాన్ని వాళ్ళ జనానికి బ్రహ్మాండంగా ఉన్నాయి. బట్ పోలీస్ ఆఫీసర్స్కి వీళ్ళందరికీ ఈయన మొదలెట్టాడంటే మళ్ళీ మొత్తం అందరూ మొదలు పెడతారు అది అని అంటే ఆఖరికి చివరికి you are successful. మరి నేను అయిపోయాను అనుకుంటే మళ్ళీ మాదాల రంగారావు మళ్ళీ మళ్ళీ అగైన్ మాదాల రంగారావు ప్రాబ్లం చేసేసారు. ఇలా జరుగుతూనే ఉంటాయిలేండి సినిమాలు అంటే.
ప్రోగ్రెసివ్ సినిమాలు అభ్యుదయంగా చెప్పి అవి సరిగ్గా జరగవు.
ఉమ్. అంటే మీ తర్వాత మాదల రంగారావు ఆయన స్టార్ట్ చేశారు.
అవును.
మాదల రంగారావు తర్వాత నారాయణమూర్తి గారు చేస్తున్నారు ఇప్పుడు.
నారాయణమూర్తి.
ఆ, ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జనరేషన్ ని రిప్రజెంట్ చేస్తూ వచ్చారు తప్పితే మీ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ రెగ్యులర్ గా రావడానికి ఎక్కడో స్కోప్ కనిపించట్లేదా?
అందరూ కలిసి కాదు.
ఎట్లా మీ తాలూకు కామెంట్ ఏంటండి?
ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి మీరు. ఇది మామూలు సినిమా, మీరు మీరు మామూలు సినిమా తీయండి అంటే మామూలు ఫ్యామిలీ డ్రామా, అమ్మ నాన్న ఈ గుడి ఇది తర్వాత లేకపోతే ఆ అబ్బాయి అమ్మాయి ప్రేమించుకోవటం, పెళ్లి చేసుకోవటం, దీన్ని ఎవరు ఎప్పుడు ఎక్కడ అబ్జెక్ట్ చేయరు. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే నేనేమన్నాను, జాతర జాతర అనగానే మనకి కనిపించేది ఏంటంటే బానిసత్వం పుట్టినప్పుడే పోరాటం పుట్టింది, అది అంతమయ్యే వరకు ఇది సాగుతూనే ఉంటుంది. ఆ క్యాప్షన్తో పాటు సినిమా వస్తుంది. ఇక క్యాప్షన్ అన్న తర్వాత ఊరుకుంటాడు వాడు.
ఎందుకు ఊరుకుంటారు?
ఎందుకు ఊరుకుంటాడు? పాజిటివ్గా తీసుకున్నాం. దీంట్లో తప్పు ఏమైనా ఉంటే చెప్పండి, నేను నేను చేసుకుంటాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.